వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. వర్ధిల్లాలి కూటమి ఐక్యత, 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 వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత. అన్నదాత సుఖీభవ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత.
సూపర్ 6 హామీలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, సూపర్ 6 హామీలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, సూపర్ 6 హామీలు అమలు పరుస్తున్న కూటమి ప్రభుత్వం, సూపర్ 6 హామీలు అమలు పరుస్తున్న కూటమి ప్రభుత్వం, అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిన కూటమి ప్రభుత్వం, అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిన కూటమి ప్రభుత్వం, అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిన కూటమి ప్రభుత్వం, సూపర్ 6 హామీలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, సూపర్ 6 హామీలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి అన్నదాత సుఖీభవ నిధులు చేసిన కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి సూపర్ 6 హామీలు చేసిన కూటమి ప్రభుత్వం.
అందరి బంధువు చంద్రబాబు నాయుడు, అందరి బంధువు, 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 పేదల పాటి పెన్నిదే, పేదల పాటి పెన్నిదే, పేదల పాటి పెన్నిదే, పేదల పాటి పెన్నిదే. జై బాబు, జై బాబు, జై బాబు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారి నాయకత్వంలో మోదీ గారి సహాయంత సహకారాలతో నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ చెప్పిన వాటి అన్నిటికంటే కూడా మేము ఇంకా చెప్పనివి కూడా చేస్తా ఉన్నాం. మేము ఎన్నికల హామీలో సన్న బియ్యం ఇస్తామని ఏ రోజు చెప్పలా. కానీ అన్ని ప్రభుత్వ విద్యా పాఠశాలల్లో, అన్ని సంక్షేమ హాస్టల్లో పిల్లలందరికీ కూడా మేము సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. అలానే నిరుద్యోగ డిఎస్సి 16,000 మంది పోస్టులకి డిఎస్సి ఇవ్వటం జరిగింది. 700 అటవీ శాఖలో పోస్టులు ఫిల్ చేయటం జరిగింది. ఇవాళ రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది. మరి అలానే ఉచిత గ్యాస్ పంపిణీ ఇచ్చాం. మేము ఇప్పటికీ కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో 80% అమలు చేయటం జరిగింది. ఇవాళ మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదో ఆ సైకో పాలనని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ విమర్శించాల్సిన పని మాకు లేదు. మా పని మేము చేసుకుంటా వెళ్తా ఉన్నాం. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టుడికి, అతను చేసే తప్పుడు మాటలకి, తప్పుడు ప్రశ్నలకు మేము సమాధానం చెప్పాల్సిన పని లేదు. మేము ఈ సందర్భంగా ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నాం. ఇవాళ మీరందరూ కూడా చూడండి, కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల ముందుకొచ్చింది. మీరు ఆశీర్వదించినందుకు గాను మేము ఏ ఏ పథకాలు అమలు చేస్తా ఉన్నాం. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు. ఎందుకంటే ఇంకా మేమేమన్నా చేయాల్సి ఉంటే మీరు చెప్పండి. మీరు తద్వారా చెబితే మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు మా నాయకులకు చెప్పి మళ్ళా మేము అవి సరిదిద్దుకుంటామని చెప్పి ప్రజల ముందుకు వస్తే ప్రతి ఇంట్లో కూడా ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఆనందంతో ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో హయ్యెస్ట్గా ఒక కుటుంబంలో ఏడుగురుంటే ఏడుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం పట్టడం జరిగింది. ఎక్కడా కూడా అనర్హులు లేరు. అర్హులైన వాళ్ళ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎవరైనా టెక్నికల్ పాయింట్ ఉంటే మళ్ళా చేయించుకుంటే అందరికి కూడా మా మండల పార్టీ అధ్యక్షులు కానీ, మా ఎంపీపీలు కానీ, మా వాళ్ళందరూ దగ్గరుండి మళ్ళా కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సరిదిద్ది మీకు మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేస్తా ఉన్నారు. ప్రజలందరూ మా అభివృద్ధిని గమనించి రాబోయే జెడ్పీటీసీ పంచాయతీ ఎన్నికల్లో కూడా మా కూటమిని ఆశీర్వదించాలని, జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు పట్ల మీరంతా కూడా ఒక కన్నేసి ఉంచండి. అతను ప్రతి దాన్ని కూడా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అభివృద్ధిని కూడా ఆటంకపరచడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తా ఉన్నాడు. ఇంకా బుద్ధి చెప్పినా 11 సీట్లకి కుదించినా కూడా సిగ్గు లేకుండా ఏవేవో ప్రేలాపనలు పేల్తా ఉన్నారు. తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు మాట్లాడు, ఒక మాట మాట్లాడు. నాగేశ్వరరావు గారు మాట్లాడు, పట్టుకో.
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో 3200 కోట్లు ఇవాళ రైతుల ఖాతాలో వేయటం జరిగింది. ఇందాక చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ వాగ్దానాలన్నీ నిలబెట్టలేదు ఈ ప్రభుత్వం. ఎందుకంటే దోసేయాల్సిందంతా మేము దోసేసుకున్నాం, ఇక నీ స్టేట్లో ఏ రూపాయి కూడా లేదు, కాబట్టి ఇట్లాంటి అమలు చేసే ఉద్దేశం కానీ ప్రభుత్వానికి లేదని చెప్పడం చాలా సందర్భాల్లో మనం చూసాం. ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ కింద మండల స్థాయి నుంచి కూడా గ్రామ పంచాయతీ స్థాయి నుంచి కూడా ముఖ్యమంత్రి వరకు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి సమస్యలు ఏమున్నాయి, నీకేమి రావట్లేదు, ఇవి కూడా కొంతమందికి పట్టాదారు పాస్ పుస్తకాలు లేని కానీ లేకపోతే ఆధార్ లింక్ కానీ లేని కొన్ని ఆగినాయి. అవి తప్పనిసరిగా కింద గ్రౌండ్ లెవెల్లో పార్టీ కార్యకర్తలందరూ నాయకులు కూడా పనిచేస్తున్నారు. వాటిని రెక్టిఫై చేసి అందరికీ కూడా అందేటట్లుగా చూస్తారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ ప్రతి గ్రామం ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కానీ ఇట్లాంటి పథకాలు అమలు చేసే ప్రక్రియలో జనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఇంకా ఏమున్నాయి, వీళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి, అట్లాగే ఇంకా మెరుగైన సదుపాయాలు ఏమున్నాయి చేద్దామనే ఉద్దేశంతో ప్రతిసారి ప్రభుత్వం అందరూ కూడా నాయకులందరూ కూడా ఇంటింటికి అట్లాగే కార్యక్రమాలకి ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతుంది. 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా పరదాలు కట్టుకోకుండా ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళిన పాపం లేదు. ఇవాళ మళ్ళీ గత నాయకులు వచ్చి ముసలి కన్నీళ్లు కారుస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తతగా ఉన్నారు. ఏ ప్రభుత్వం ఏం చేసింది ప్రజలకు అనేది బేరీజు వేసుకుంటున్నారు. ప్రతి గ్రామంలోనూ ప్రతి అరుగు మీద కూడా ఇదే చర్చ జరుగుతుంది. కాబట్టి ప్రతిపక్షం ఎంత గగ్గోలు పెట్టినా అనుకున్న హామీలన్నీ కూడా నెరవేర్చే క్రమంలో కూటమి ప్రభుత్వం ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్లి ఇంకా ప్రజలకి చేరువవ్వాలనే ఉద్దేశంతోనే ఈ అన్ని కార్యక్రమాల్లో భాగం పంచుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం 4 కాలాల పాటు ఉండాలి అని ప్రతి స్వచ్ఛందంగా వచ్చి నినాదాలు చేస్తూ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటున్నారు. కాబట్టి అన్ని వర్గాలు, ఒక రైతులే కాదు ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా ఈ ప్రభుత్వం మేలు కోరి ఈ ప్రభుత్వం మళ్ళీ ఇంకోసారి రావాలనే భావంతో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సింగిల్గా పట్టుకుంటారు ఎయిర్ టీవీలో.
కూటమి ప్రభుత్వం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కలిసి రైతులు ఎటు దిక్కు తోచలేని రైతులు ఇక్కడ ఎట్లాగంటే అతివృష్టి అనావృష్టి రెండు కూడా మన ప్రాంతంలోనే ఉంటాయి. అతివృష్టి వచ్చినా ప్రమాదమే, అనావృష్టి వచ్చినా ప్రమాదమే. కానీ బలంగా చెప్పేది ఏంటంటే ఈ టైంలో నాట్లు వేసుకునే టైంలో అందరికీ అన్నదాత సుఖీభవ వేయటం సుమారు 5,000 మంది మన మండలంలో 5,000 మందికి అంటే ఒక 4,900 చిల్లర ఎంతో చెప్తున్నారు. సుమారు 5,000 మందికి మరి అన్నదాత సుఖీభవ వేయటం అందరూ కష్టపడి పగలోనుగా రేత్రనక ఆరు కాలం కష్టపడి పంట పండించుకుంటే అమ్ముకుంటే వడ్డీలు కట్టలేని దుస్థితి మన మండలం కానీ మన నియోజకవర్గం కానీ మన పరిస్థితి, రైతాంగం పరిస్థితి అంత వెనకబడిపోయి ఉన్న పరిస్థితి. ఎందుకనంటే ఇంత క్రితం ప్రభుత్వంలో ఒడ్డు పండిస్తే కొనేవాడు లేడు, కొందామంటే వర్షం వస్తే తిరగేసేవాడు లేడు. అప్పుడు ఎమ్మెల్యే గారు మన పార్టీ ప్రభుత్వాలన్నీ ఎమ్మడబడి మరి ఆ రోజునే ఒడ్డు కొనలేదని అంటే కానీ తహసీల్దార్ గారు ఎమ్మడబడి కొనలేదు. అదే ఈ కాలంలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్న 24 గంటల్లో డబ్బులు వేయటం అసలు ఎంతో సంతోషించారు. 40 బస్తాలు పండిన వాళ్ళని 45 బస్తాలు పండినాయి అని చెప్పి డబ్బులు 24 గంటలు కాదు 3 గంటల్లోనే పడ్డాయని. ఈ కాలంలో ఈ నాట్లేసే టైంలో ఇదే మంచి అవకాశం అన్నమాట. ఈ అవకాశంలో పేద రైతు ఇబ్బంది పడుకోకుండా, వడ్డీలు కట్టుకోకుండా మరి మన కూటమి ప్రభుత్వం మూడు తరాలు.